విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి అని, స్మార్ట్ మీటర్లు అమర్చడాన్ని వెంటనే నిలుపుదల చేయాలి అని డిమాండ్ చేస్తూ కాకినాడ జిల్లా పిఠాపురం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. పిఠాపురం ఉప్పాడ సెంటర్ వద్ద పిఠాపురం సిపిఐ కార్యదర్శి సాకా రామకృష్ణ నేతృత్వంలో సిపిఐ కార్యకర్తలు నిరసనకు దిగారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి అని, విద్యుత్ స్మార్ట్ మీటర్లను వెంటనే తొలగించాలి అని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా విద్యుత్ స్మార్ట్ మీటర్ నమూనాను సాకా రామకృష్ణ ధ్వంసం చేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో డాటర్ బాబు, కేశపు అరుణ, పెదపాటి సత్యబాబు, పేపకాయల ప్రసాద్, బల్లిపాటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పెరిగిన విద్యుత్ ఛార్జీలపై ప్రమాదకరమైన స్మార్ట్ మీటర్లు బిగించినవి తొలగించాలని, ఇక ముందు బిగించకుండా ఈ దశల వారీ పోరాటం సిపిఐ పార్టీ తరఫున చేపట్టడం జరిగింది. ఈరోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ కరెంటు బిల్లుల మోత మోగుతూ ఉంది. ఒక పక్క ఎండల మోత, రెండో పక్క కరెంటు బిల్లుల మోత మోగుతూ ఉంది. ఈరోజు అదానీ ఆర్డర్ వేస్తే ఆ దేశ ప్రధాని అది అందుకుని రాష్ట్ర గవర్నమెంట్ల మీద ఆదేశాలు జారీ చేస్తూ ఇవాళ కరెంట్లు బా కరెంటు మోత మోగిస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు అధికారం చేపట్టక ముందు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కరెంటు బిల్లులు పెంచబోము, తగ్గిస్తామని చెప్పి ఇవాళ గద్దె ఎక్కిన తర్వాత పెంచుకుంటా పోవడం ఏమాత్రం ధర్మం అని అడుగుతూ ఉన్నాం. ఈరోజు మీరు లోకేష్ గారు ఒకటే అన్నారు, ఆ యువకాలంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తే అవి అవి పీకి బద్దలు కొట్టండి అని వాళ్ళ పిలుపునివ్వడం జరిగింది. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టారో మాకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఇవాళ పెంచిన ఛార్జీల మీద, ఈ స్మార్ట్ మీటర్ల మీద కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయో లెక్క పత్రం లేకుండా వాళ్ళు వేసినంత ప్రజలు కట్టినంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ సిపిఐ పార్టీ పార్టీ పోరాటంలో భాగంగా ఈ దశల వారి పోరాటం తలపెడుతూ ఉంది. ఈ పోరాటం తక్షణమే కరెంటు బిల్లులు తగ్గించకపోతే తీవ్ర స్థాయిలో దశల వారీ పోరాటం చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర గవర్నమెంట్కి, దేశ గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.